నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ 2025 రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే 31 తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి 2.5 రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్ కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 7వ తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి 6 రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి 6 రోజుల వరకు కూడా ఉంటుంది వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ 7వ తారీఖు నుంచి డిసెంబర్ 31 వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ 5 డేస్ అంటే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్ లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్ లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున రాశిలో సంచారం జరుగుతుంది అనమాట 5వ తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి 16 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి 20 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులను మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్ లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణము అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము.
అండ్ రవి కూడా మనకి మొదట 15 రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్ గా చూసుకుంటే మనకి వాటర్ కి సంబంధించి అంటే జలానికి సంబంధించి కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్ కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంతమంది బీచెస్ కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్ కి సంబంధించి ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకు వెళ్ళినా, సముద్ర స్నానాలకు వెళ్ళినా కొద్దిగా అలర్ట్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. ఈ కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో ఈ మొదట 15-16 రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్ లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకి వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్ కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్ కి సంబంధించి, మేజర్ ఈవెంట్స్ కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే గనక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్ గా, ప్రాక్టికల్ గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్ గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. సింహరాశి సింహలగ్నం వాళ్ళకి డిసెంబర్ నెలలో మీకు కొద్దిపాటిగా ఇది వరకు ఫైనాన్షియల్ గా అంటే ఆర్థిక పరిస్థితుల్లో కనుక మీకు ఇబ్బందులు కలిగి ఉంటే గనక ఈ నెలలో ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరడానికి మంచి ఫేవరబుల్ ట్రాన్సిట్స్ కనిపిస్తున్నాయండి సింహరాశి వాళ్ళకి. ఆ సింహరాశిలోనే కేతు సంచారము, సప్తమంలో రాహు సంచారము, ఇది వరకు మళ్ళీ అష్టమంలో శని వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, అండ్ గురువు కూడా వీళ్ళకి లాభస్థానంలో ఉన్నా కూడా గురువు వక్రిగతిలో ఉండి పెద్దగా ఫేవరబుల్ రిజల్ట్స్ లేకపోవడము, రాహు అండ్ గురువు ట్రైన్ లో ఉండడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ఇబ్బందులు కలిగిన పరిస్థితి కనిపించింది. కాబట్టి ఈ నెలలో ఏంటంటే ఆర్థిక పరిస్థితులు కొద్దిపాటిగా మెరుగుపడడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఉద్యోగంలో మార్పులు రావడము, ఇది వరకు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్న సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ నెలలో ఆ ప్రాబ్లమ్స్ కూడా సార్ట్ అవుట్ అయిపోవడము, అసలు చాలా రోజుల నుంచి ఉద్యోగం రావట్లేదు అని అనుకున్న వాళ్ళకి ఇప్పుడు శని వక్రిగతిలో నుంచి డైరెక్ట్ అయ్యారు కాబట్టి శని యొక్క తృతీయ దృష్టి దశమ స్థానం పైన కర్మక్షేత్రం పైన పడుతుంది కాబట్టి మీరు ఇదివరకు ఏవైనా జాబ్స్ కి అప్లై చేసి ఉంటే కనుక ఆ జాబ్స్ కూడా మీకు ఫేవరబుల్ గా రావడము, పని ఒత్తిడి కూడా పెరగడము, కొత్త ఆపర్చునిటీస్ పెరిగినప్పుడు వచ్చినప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ లాభస్థానంలో ఉన్న గురువు కూడా మీకు కొద్దిగా లాభం క్రియేట్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయాధిపతి బుధుడు మనకి చతుర్థ స్థానము అండ్ పంచమ స్థానంలో సంచారం జరగడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా ఆర్థిక స్థితిలో చాలా మెరుగుపడే పరిస్థితి కనిపిస్తుంది. పిల్లల చదువు విషయంలో కూడా మంచి ఇంట్రెస్ట్ చూపించి చదువుతూ ఉంటారు. పోటీ పరీక్షల్లో ఎవరైనా నెగ్గాలి అనుకునే వాళ్ళు, అంటే కొంతమంది సింహరాశి వాళ్ళు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అపియర్ అవుతుంటే కనుక దాంట్లో కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. తండ్రి యొక్క బ్లెస్సింగ్స్ అండ్ తల్లి యొక్క బ్లెస్సింగ్స్ సింహరాశి వాళ్ళకి చాలా అవసరము. ఎవరికైనా సరే మీ కుటుంబంలో తల్లి తండ్రి లేని వాళ్ళు ఉండి వాళ్ళు కాలం చేసినట్లయితే కనుక మీ బంధువర్గంలో ఎవరైనా తల్లి స్థానంలో ఉన్న వాళ్ళు, మీ పెద్దమ్మ అవ్వచ్చు, చిన్నమ్మ అవ్వచ్చు, పెదనాన్నగారు అవ్వచ్చు, చిన్నాన్నగారు అవ్వచ్చు, అలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. గురువుల పట్ల మీకు మంచి అవగాహన శక్తి ఉంటుంది. వాళ్ళకి బ్లెస్సింగ్స్ కూడా మీరు తీసుకోవాలనే ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ కూడా తీసుకోండి. అండ్ మీకు మేనేజర్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బిజినెస్ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు పార్ట్నర్షిప్ బిజినెస్ లో కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. యూటిలైజ్ చేసుకోండి. గుడ్డిగా ఎవరిని నమ్మకండి, ఎందుకంటే సప్తమంలో రాహు సంచారం ఇంకా జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. స్పెసిఫిక్ గా ఈ మనకి పూర్వ ఫాల్గుని, ఉత్తర ఫాల్గుని నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. ఎందుకంటే ఇంకా కేతు పూర్వ ఫాల్గునిలోనే సంచారం జరుగుతుంది కాబట్టి కొన్నిసార్లు మీరు ఆలోచన లేని డెసిషన్స్ తీసుకుంటూ ఉండే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెల్త్ మెరుగుపడుతుంది. హెల్త్ కొద్దిగా సెట్ అవ్వడం వల్ల మీకు కొత్త ఉత్సాహం అనేది ఏర్పడి ఏదైనా మంచి పనులు చేయడానికి, లేకపోతే ఇది వరకు పెండింగ్ లో పెట్టిన పనులన్నీ కూడా మీరు ఇప్పుడు కరెక్ట్ గా టైం యూటిలైజ్ చేసుకొని చేసుకోవడానికి కూడా మీకు మంచి ఫేవరబుల్ ట్రాన్సిట్ అని చెప్పొచ్చు. ఈ నెలంతా కూడా మంచి యూటిలైజ్ చేసుకోండి. ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి అష్టమ శని సంచారం జరుగుతుంది కాబట్టి అక్కడక్కడ కొద్దిపాటిగా ఆలస్యం అనేవి కనిపిస్తూ ఉంటుంది. అంటే మీరు అనుకున్న టైంకి పనులు అవ్వకపోతే చికాకు వస్తుంది కదా, సో అలాంటి చికాకులు కనిపిస్తున్నాయి కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకోండి. ప్రతి శనివారం కూడా దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్ కి వెళ్ళి శనికి తైలాభిషేకం చేయించుకోవడము, అండ్ రాహుకి దుర్గాదేవి పారాయణం చేసుకోవడము. సింహ రాశిలోనే కేతు సంచారం జరుగుతుంది కాబట్టి వినాయకుడికి గరికతో పూజలు చేయించుకోవడము, దగ్గరలో ఏదైనా సిద్ధి వినాయక టెంపుల్స్ ఉంటే కనుక బుధవారం రోజు మన గణపతికి గరికతో పూజలు చేయించుకోవడం వల్ల కూడా మీకు మంచి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆర్థికం ఆర్థికంగా మీరు మెరుగుపడతారు కాబట్టి ఈ రుణాలు కూడా తీర్చడానికి చాలా ఫేవరబుల్ టైం అని చెప్పడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. రవికి అర్ఘం ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్రతిరోజు కూడా మీరు అర్ఘం ఎంత రవికి మీరు అర్ఘం ఇవ్వడం స్టార్ట్ చేస్తారో మీ ఆత్మవిశ్వాసం అంత పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీకు కెరియర్ లో కూడా మంచి గుర్తింపు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో సింహరాశి వాళ్ళు డిసెంబర్ నెలంతా కూడా ఫేవరబుల్ గా ఉంది కాబట్టి మంచిగా యూటిలైజ్ చేసుకోండి.